గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీనివాస్ అలమంచిలి. ఈరోజైతే సవరవిల్లి సంతకి రావడం జరిగింది. ఇక్కడైతే వర్షం పడుతుంది ఫ్రెండ్స్. సంతకి ఇప్పుడే వచ్చాను. కోడిపుంజులు అయితే వచ్చాయి. మరి సంత ఎలా సాగుతుందో చూడాలి. వర్షం అయితే పడుతుంది. వర్షం వస్తే కోళ్ళు కొద్దిగా తక్కువగా వస్తాయి కదా. ఈ వారం పుంజులు ఎలా ఉన్నాయో చూపించే ప్రయత్నం అయితే నేను చేస్తాను. సవరవల్లి అంటే ఇది సవరవల్లి సంత. విశాఖకి దగ్గర దగ్గర మనకి నల యాభై కిలోమీటర్ల లాంగ్లో ఉంటుందండి సంత. హైవేలోనే ఉంటుంది. పూర్తి డీటెయిల్స్ ఇస్తానండి. Thank you very much. ఇక్కడ ఒక సేతువా ఉంది, అడిగి తెలుసుకుందాం.
అయ్యే వస్తానంటే రమ్మను, ఇచ్చేద్దాం.
నాకు డౌట్ వేసింది, వాళ్ళు దొడ్డు చూసారంటే మళ్ళీ డౌట్ వేసింది, అందుకోసమే మళ్ళీ భయం పడిపోయి.
నీకు ఇదిగో అనే నువ్వు అడుగురా అనే, నువ్వు అడుగు.
శివా శివా నీకు ఎలా కావాలి అడుగు.
ఓకే, బాగా అడిగి వస్తాం. పది లోపు అయితే అడక్కని ఇంకెందుకు,
ఏడు వేలు అడిగారండి పుంజుని.
లోపు అయితే ఇంకా పదిహేను
పదిహేను చెప్తున్నారు, ఏడు వేలకైతే అడిగారు.
మరి మన బాబు అమ్ముకుంటేరా.
సేతువ
ఇచ్చిరా అడిగి అడిగాడు కదా, పద్దెనిమిది ఇచ్చిరా.
మూడున్నర కేజీలు ఉంటుంది.
వీడికి అమ్మిరే పద్దెనిమిది.
హైటు ఇరవై ఒకటి ఉంటుందండి.
ఓరా సొల్లకోడి మొన్న వారం అడిగాను రే. అవును బాగుంది.
కోళ్ళు తడిచిపోయాయండి. గురు ఎంత చెప్తున్నావు?
ఎనిమిది వేలు అన్న.
ఎనిమిది వేలు చెప్తున్నావు. రంగు ఏం వస్తుంది?
ఇదా రసంగి.
రసంగి. బరువు ఎంత ఉంటుంది?
బరువా ఉంటుంది ఒక నాలుగు కేజీలు.
నాలుగు కేజీలు. హైట్ ఎంత ఉండొచ్చు?
హైటు సిక్స్ ఉండొచ్చు.
ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఉంటుందా? ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ఉండొచ్చు, ఉంటుంది.
ట్వంటీ సిక్స్ ఉంటుంది.
ట్వంటీ సిక్స్ ట్వంటీ ఫైవ్ ఉంటుందండి. వర్షానికి తడిచిపోయే కోడి ఇలాగ అయిపోయింది. బ్రీడర్ ఉంటుంది, ఆల్రెడీ బ్రీడింగ్ చేసే. అదే అదే అవునవును వీక్ అయింది పుంజు అయితే. ఏం చెప్తున్నావు? ఆరు ఐదు. రంగే వస్తుందనా?
మనకి అంతగా తెలియదని.
డాగేనా పచ్చకాక? పచ్చకాకి. బరువు ఎంత ఉండొచ్చు?
బరువు నాలుగు దాటుతుంది.
నాలుగు కేజీలు దాటుతుంది. Height
ఇటు మనకు అంత రైట్ ఐడియా లేదు. మనం
height twenty twenty three twenty four ఉంటుంది. పుంజు అయితే మంచి బాగుందండి.
ఇక్కడ ఒక సవలా ఉందండి, బ్రీడరు. కన్ను అయితే పోయింది, కన్ను లేదు ప్రజెంట్. చిన్న ఎంతమ్మా?
అని ఎనిమిది వేలు చెప్తాను అన్నయ్య.
ఎనిమిది వేలు. హైట్ ఎంత ఉంటుంది?
వెయిట్ నాలుగు కేజీలు అబవ్ ఉంటుంది అన్నయ్య. బ్రేడర్ క్వాలిటీ లైన్లో ఉంది, ఫుల్ లైన్లో ఉంది.
హైట్ హైటు
హైట్ ఇరవై రెండున్నర, ఇరవై రెండు వస్తుంది
ఇరవై రెండు.
అన్న. ఇరవై రెండు
దగ్గర దగ్గర నాలుగు నుంచి ఐదు కేజీలు ఉంటుందండి పుంజు. బ్రీడరు పెట్టల మీదకైతే బాగుంటుంది పుంజు, బ్రీడింగ్ పర్పస్.
అది మాది
మట్టి తోక. ఎంతమ్మా ఇది?
అన్న. ఇదైతే ఐదు చెప్తాను అన్న.
అబ్రాస్.
అబ్రాస్ అన్న.
హైట్ ఎంత ఉంటుంది?
హైట్ ఇరవై మూడు ఉంటుంది
ఇరవై మూడు.
అన్న. చిన్న వర్షంలో తడిసింది, ఆ విషయంలో డోకా లేదు. ఇంటికి వెళ్ళి ఇదిగో పొద్దున్న పొద్దున్న ఎవటేసుకున్నావు వడేసుకో, నీకు పని లేకపోతే నన్ను అడుగు.
ఎన్ని కేజీలు? ఎన్ని కేజీలు రావచ్చు?
మూడు కేజీల దగ్గర వస్తుంది అన్న.
మూడు కేజీలు. అబ్రాస్ అండి, మంచి హైట్ అయితే ఉంది. ఇది నీదేనా? ఊరిగండి రసంగి. ఏం చెప్తున్నావు?
అదైతే మూడు రెండు చెప్తాను అన్నయ్య.
మూడు రెండు. వయసు ఎంత ఉంటుంది?
వయసు ఒక ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు ఉంటుంది.
రంగు ఏం వస్తుంది?
రసంగి కోడి రసంగి
రసంగి. ఎన్ని కేజీలు రావచ్చు?
రెండు కేజీల దగ్గర వస్తుంది అన్న.
రెండు కేజీలు. ఇది ఎవరిది?
ఇది నాదండి.
అదేనా? ఏం చెప్తున్నావు?
ఇదైతే మూడు నాలుగు.
మూడు నాలుగు.
పిల్ల మంచి స్పీడ్ దెబ్బలాడుతుంది.
సవలా?
సావులన్న.
బరువు ఎంత రావచ్చు?
ఇది ఒక రెండున్నర అలా వస్తుంది.
ఓకే, సవలా అండి. పెట్టలు మంచి పెట్టలు వచ్చాయండి మొత్తం. దగ్గర దగ్గర అన్నీ కాకి పెట్టలే. అందరూ చూస్తున్నారు. ఎంత ఎంత?
నాలుగు వేలు అన్నది ఫైనల్.
పెద్దపేట నాలుగు వేలు.
నాలుగు వేలు.
మిగతాయి ఫైనల్ చిన్న పెట్టలన్నీ రెండేసి వేలు, పెద్ద పెట్ట నాలుగు వేలు.
ఇవన్నీ రెండేసి వేలు ఫైనల్. రెండేసి వేలు, నాలుగు వేలు.
మొత్తం ఎన్ని పిల్లలు వచ్చాయి?
మొత్తం ఎన్ని?
గురు చిన్న సైడ్ అవ్వా.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఆరు చిన్నవన్నా ఒకటి పెద్దది.
ఆరు చిన్న పెట్టలు, ఒక పెద్ద పెట్ట. బాగున్నాయండి మొత్తం పెట్టలే.
దాని తల్లి అంటారు అవి.
దాని తెల్లి దాని తెల్లేనా?
మొత్తం కాకి
దాని తెల్లి కదా. ఈ వేరా అది వేరా?
ఏంటి
మొత్తం కాకి పెట్టలండి.
చూడండి గురుగారు, మూడు ఐదుకి వద్దంటే తీసుకుంటాం.
ఏడెనిమిది పెట్టలు వచ్చాయి. తీసుకున్నారా గురుది?
తీసుకున్నాం, రెండు వేలు తీసుకున్నాం.
ఎంతకే? రెండు వేలకి. రెండు వేలు తీసుకున్నారండి ఇది.
తెలుసు తెలుసా, లైవ్ మనకు తెలుసు కదా, యూట్యూబ్లో వస్తుంటారు కదా.
మొత్తం ఎనిమిది ఎనిమిది పెట్టలు దగ్గర దగ్గరవి. అదేమ్మా తీసుకున్నారా? ఇప్పుతున్నారా ఇంకా అవి? ఓకే
ఏదైనా యాక్సిస్ రెండు వేలు అటండి.
ఓకే.
గురుగారు చూడండి, అది ముప్పై ఐదు వందలకి అయితే అయితే తీసుకుంటున్నాను.
మంచి పెట్ట ఉందండి. ఈ పెట్ట ఈ పిల్లలు ఆరు వేలు చెప్తున్నారండి. ఈ పెట్ట ఆ పిల్లలు ఎనిమిది పిల్లలు, ఎనిమిది పిల్లలు ఒక పెట్ట ఆరు వేలు చెప్తున్నారు. పెట్ట అయితే బాగుందండి. ఏ రంగు వస్తుందో కామెంట్ చేయండి. ఇది గురుగారు ఎంత చెప్తున్నారండి? ఎంత చెప్తున్నారు? మూడు ఐదు, మూడు ఎనిమిది. రసంగా వస్తుందా? బరువు ఎంత ఉండొచ్చు? రెండున్నర వస్తుంది. నల్లకన్ను, నల్లకన్ను అండి. డిఫరెంట్గా ఉంది పుంజుది.
పెరిక్రాస్
కేజీన్నర రెండు దగ్గర ఉంటుంది వెయిట్. హైట్ ఎంత ఉంటుంది గురు?
నాలుగు వేలు ఉంటుంది, నాలుగు వేలు ఉంటుంది.
హైట్ హైట్
అయితే ఇరవై ఇరవై వస్తుంది.
హైటా ఇరవై
ఇరవై వస్తుందా?
ఇరవై హైట్.
మా ఏం చెప్తున్నావు పెట్ట? నాలుగు వేలు. నాలుగు వేలు చెప్తున్నారండి పెట్టది. రెండు రెండు కేజీలు ఉండొచ్చు.
సాయి కూడా
చిన్న ఏం చెప్తున్నారు పెట్టలు?
రెండు కలిపి ఐదు.
రెండు కలిపి ఐదు వేలు. రెండు పెట్టలు కలిపి ఐదు వేలు చెప్తున్నారండి. పచ్చికాక ఒకటి, డేగ పెట్ట ఒకటి. పెట్టలు ఒక ఐదు ఆరు పెట్టలు వచ్చాయి. ఒకటి ఒకటి ఒకటి.
కక్కిరా అండి. గురు ఎంత చెప్తున్నావు?
నాలుగు ఐదు.
నాలుగు ఐదు. రంగే వస్తుంది? రంగు రంగు
పువ్వులు అంటారు.
పూల కక్కిరే కదా.
టక్కర టక్కరే టక్కరే టక్కరే.
బరువు ఎంత ఉండొచ్చు?
మూడు కేజీల దగ్గర.
మూడు కేజీలు. హైట్ హైట్
Three point five.
ఇరవై ఒకటి. ఏం చెప్తున్నావు బాబాయ్?
నాలుగు చెప్తా.
నాలుగు వేలు. రంగు ఏం వస్తుంది? రంగు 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 ఏటో వస్తుంది?
రంగా కాకి
కాకేనా? పెట్టమారా?
పెట్టమరు కాదు,
క్రాస్ పెట్టమారా? అదే అదే.
పచ్చకాకి లైట్గా.
పచ్చ కాకి బరువు ఒక రెండు కేజీలు ఉంటుంది. హైట్ ఒక పద్దెనిమిది ఉంటుందండి. కాకి పెట్టమారు ఉందండి, అడుగుదాం. గురే అని చెప్తున్నావు? ఆరు వేలు. కాకి పెట్టమారండి, ఆరు వేలు చెప్తున్నారు. నాలుగు నుంచి ఐదు కేజీలు ఉంటుంది. హైట్ ఇరవై రెండు ఉంటుంది. డబుల్ బాడీ ఉందండి పిల్ల. ఇంకా అది ఆగదు. ఏం చెప్తున్నావు గురు?
ఆరే చెప్పాను.
ఆరు ఐదు. రంగు ఏమొస్తుంది? రంగు రంగు సవల వస్తుందా?
సవల తెల్ల సవలకు వస్తుంది.
తెల్ల సవలక. బరువు ఎంత ఉంటుంది?
బరువు మూడు నుంచి నాలుగు లోపు.
నాలుగు కేజీలు వస్తుంది. హైటు
హైటు రెండు నాలుగు రెండు మూడు.
ఇరవై నాలుగు వస్తుంది. ఇరవై నాలుగు హైట్ వస్తుందండి. సవలాకు వస్తుందా పింగళాకు వస్తుందా?
సవల కాదు, పింగళ పింగళ కాదు కానీ పింగళ పోయింది. పింగళ కలర్ రావాల్సింది, సవల రంగు పోయింది.
సవల.
దాని తండ్రి అయితే పింగళ.
ఇదేంటి గురు పెట్ట?
పెట్ట
ఏం చెప్తున్నా?
మూడు వేలు.
పెట్టండి, పద్దెనిమిది వస్తుంది హైటు.
పద్దెనిమిది ఉంటుందండి హైట్. పెట్ట మంచి పెట్ట, డేగ పెట్ట. ఇది డేగ పెట్టనా?
బ్యాక్ రసింగ్ రసింగ్ కొడుకు.
పెట్ట మరా రసంకి వస్తుందా? రసంగి పెట్ట. గురుగారు ఏం చెప్తున్నారు?
మూడోదికి అడిగారమ్మా.
మూడు ఐదుకి అడిగారా? రంగు ఏం వస్తుందండి? రంగు రంగు రంగు
అమ్మా నాలుగు రెండు
మూడు ఐదుకి అడిగారంట.
నువ్వు అడుగు అమ్మ, నేను నాకు నీకు చెప్పాను, ఇచ్చేస్తాను నాలుగు రెండు.
వస్తుందండి గురుగారు? రంగు రంగు
రంగు కోడి కింద వస్తుందమ్మా, కోడి రసంగా వస్తుంది, అపరాస కింద
కోడ్ర అబ్రాస్ కింద కూడా వస్తుందా?
అది ఏదైనా వస్తుంది, ఇదేదేనేం లేదు.
అదే అదే చాలా రంగులు ఉన్నాయి.
చాలా రంగులు ఉన్నాయి కాబట్టి దేని కింద కనపడదు.
బరువు ఎంత ఉండొచ్చు సుమారు?
అది బాగానే ఉంటుంది.
మూడు కేజీలు ఉంటుందా?
మూడు మూడు ఐదు ఇరవై నాలుగు.
హైట్ ఇరవై నాలుగు. ఇది ఏ రంగు వస్తుందో కొద్దిగా, అంటే నాలుగైదు రంగులు ఉన్నాయండి దీంట్లో. కామెంట్ చేయండి ఇది ఏ రంగు కింద వస్తుందో పుంజు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ వారం ఏ పుంజు బాగుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఏది మంచి పుంజు కూడా కామెంట్ చేయండి. ఏం చెప్తున్నారు గురు?
ఏ కోడి మీద ఐదు వేలు చెప్తాను.
గురు ఏం చెప్తున్నావు?
డబ్బులు ఏ కోడి మీద చూసుకుని తీసుకో.
ఐదు ఐదు వేల. రంగు ఏం వస్తుందా? రంగు ఏం వస్తుంది? డాగా?
తగ్గుతుందమ్మా. ఐదు డబ్బులు చూసుకొని తీసుకొని నీకు ఇష్టమైన కోడిని తెచ్చుకో.
హైట్ ఎంత రావచ్చు?
ఐదు ఐదు ఐదు
హైట్ హైట్
హైటా? హైట్ ఇరవై రెండు,
ఇరవై రెండు ఉంటుందా? బరువు
బరువు మూడు కేజీలు.
మూడు కేజీలు. డాగ్ అండి. ఇక్కడ ఒక సేతు అండి, చాలా ప్యూర్ వైట్లో ఉందండి ఇది. అసలు డాగ్ లేదు దీని మీద.
అమ్మేద్దాం ఇంకెందుకు మళ్ళీ రెండు కొడుకు మూడు ఐదు
గురు ఏం చెప్తున్నావు? మూడు ఐదు. హైట్ ఎంత ఉంటుంది?
మనకి
హైట్ హైట్
హైట్ రెండు రెండు ఉంది, రెండు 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 మూడు.
ఇరవై ఒకటి ఇరవై రెండు ఉంటుందండి. బరువు రెండు కేజీలున్నర ఉండొచ్చు.
అసలు డాగ్ లేదు పుంజు మీద, అంత వైట్గా ఉంది. ఇక్కడ డ్యాగ్ ఉందండి. చిన్న ఏం చెప్తున్నావు?
ఎనిమిది
ఎనిమిది వేలు. బరువు ఎంత రావచ్చు?
ఒక ఐదు వస్తుంది.
ఐదు కేజీలు. హైటు
అయితే twenty six twenty five.
twenty four twenty five ఉండొచ్చు హైటు. ఎనిమిది వేలు చెప్తున్నారండి. బరువు ఉంటుంది, ఐదు కేజీలు కంపల్సరీగా ఉంటుందండి కొంచెం. డేగా ఎంత చెప్తున్నా గురు?
ఐదు వేలు చెప్తాను. ఐదు వేలు చెప్తాను.
ఐదు వేల. రంగే వస్తుంది సవలా.
సవల నల్ల సవల.
బరువు బరువు ఎంత రావచ్చు?
రెండున్నర మూడు కేజీలు ఎంత?
రెండున్నర. హైట్ హైట్ హైటు
రేట్ బాగానే ఉంటుంది.
హైట్ ఎంత వస్తుంది గురు?
హైట్ పద్దెనిమిదిన్నర, హైట్ పద్దెనిమిదిన్నర.
పద్దెనిమిదిన్నర వస్తుంది అంటే హైటు. సవలా, నల్ల సవల ఐదు వేలు అయితే చెప్తున్నారు.
తెల్ల కొంగ వచ్చిందండి.
చిన్న ఏం చెప్తున్నా? ఏం చెప్తున్నా? నాలుగు ఐదా? నాలుగు వేలు చెప్తున్నా.
పట్టుకొని చూడండి చేతువ
రంగు రంగు ఏంటి? సేతువా? నల్లబట్టల సేతువా. బరువు ఎంత ఉంటుంది?
బరువు పట్టుకొని చూడండి
మామూలు ఎంత ఉండొచ్చు?
ఉంటుంది. ఇలా పట్టుకుని మూడున్నర నాలుగు కేజీలు.
మూడున్నర వస్తుందా? హైట్ హైట్ పద్దెనిమిది వస్తుంది. అదే ఎవరిది పుంజు? అదా. ఇక్కడ ఒక సవలా ఉందండి, మంచి అందంగా ఉంది కొంచెం సవలా. ఇదేనా గురుగారు? ఇక్కడ ఎవరు లేరు పుంజుని నేను అడుగుదాం అంటే.
ఇది చెప్తాను. పదకొండు ఐదు. పదకొండు ఐదు.
పదకొండు ఐదా? ఎంత ఉంటుంది బరువు గురు?
మూడు కేజీలు వస్తుంది.
మూడు మూడు వస్తుందా?
మూడు మూడున్నర
మూడున్నర ఉంటుంది. రంగు ఏం వస్తుంది? రంగు రంగు
సబల.
సవలేనా? హైట్ ఎంత ఉండొచ్చు? హైట్ ఇరవై రెండు ఉంటుందండి హైటు.
తెల్లమ్మలకు వస్తుంది. తెల్లమ్మలకు వస్తుంది.
తెల్ల నెమలియా? తెల్ల నెమలి.
యూట్యూబ్.
ఏం చెప్తున్నావు బాబాయ్?
ఐదు వేలు చెప్తున్నా.
ఐదు వేలు. రసంగి
అడుగు ఎంత అడుగుతారు?
మరో ఒక రెండున్నర ఉంటుందండి. ఇరవై రెండు హైట్ ఉంటుంది. కొంతమందికి హైట్లు తెలియట్లేదు, అందుకే నేనే చెప్తున్నాను, లేదంటే వాళ్ళ మాటల్లోనే విందాం. ఇక్కడ సేతువ ఉంది. సేతువ కింద వస్తుందో లేదా పాలబ్రస్ వస్తుందో. గురు రంగేటి?
సేతు అండి.
సేతువ
మొన్న తీశారు, వీళ్ళు విలేకరులకి వెళ్ళిపోయింది అది.
అదే విలేకలకే
మొన్న తీశారు కదా.
యూట్యూబ్లో ఉంటుంది. ఏం చెప్తున్నావు గురు?
శేఖరు ఐదు ఇచ్చి.
పుంజ అయితే బాగుందండి. ఎంత చెప్తున్నారు? ఎంత
లేదు,
ఎంత చెప్తున్నారు?
లేదు,
నాలుగు వేల ఒక్క నాలుగు వేల ఐదు వందలకి అయిందండి ఇది కొంచెం.
వెంటనే మీరు మొన్న ఇచ్చారు ఇంటర్వ్యూ. ఇవాళ వెళ్తే ఉదయం వెళ్తాడు. నిన్న వచ్చి సార్ మైలేజ్ బయట వెళ్ళమని ఉండి బాగాలేదు.
హైట్ ఇరవై ఒకటి ఇరవై ఉంటుంది, బరువు మూడు కేజీలు ఉంటుంది. గురు ఎవరిదో ఇది? వందనా? కొన్నారా? రంగు ఏమొస్తుంది అన్నది? రంగు రంగు ఏమొస్తుంది? రంగు
మైలా అండి.
మైలా. మైలా అండి, కొనేసి కట్టుకున్నారు. మరి రేటు చెప్తారు లేదో చూద్దాం. గురు తీసుకున్నారా?
తీసుకు నాలుగు వేల ఐదు వందలు.
ఎంత? నాలుగు వేల ఐదు వందలు తీసుకున్నారా? నాలుగు వేల ఐదు వందలకు కొన్నారంట. పుంజ అయితే చాలా బాగుంది. మైలా రేటు ఇరవై రెండు వస్తుందండి.
ఐదు వేలు చెప్పు. ఐదు వేలు చెప్పు.
ఐదు వేలు అండి పచ్చకాకి, ఐదు వేలు చెప్తున్నారు. బరువు ఎంత ఉంటుంది?
చూడన్నా బరువు కోడి కోతనే పెట్టమని పడిపోయి
ఎంత ఉంటుంది బరువు?
కొద్దిగా రెండు కేజీలరా.
రెండు కేజీలు. హైట్ ఎంత ఉంటుంది గురు?
అయితే
ఎంత ఉంటుంది హైట్ తెలీదా? ఇరవై ఉంటుంది. ఇక్కడ రెండు పెట్టలు ఉన్నాయి. మా ఏం చెప్తున్నావు చిన్న? ఏం చెప్తున్నావు?
మూడు వేలు.
మూడు వేలు. ఇది నీదేనా?
రెండు
ఇదెంత?
రెండు కలిపి ఐదు వేలు.
రెండు కలిపి ఐదు వేలు. మంచి పెట్టలు అండి. రెండు పెట్టలు కలిపి ఐదు వేలు చెప్తున్నారు. పెట్ట మూడు కేజీలు ఉంటుందండి అవతలది, చూశాను. అదొక రెండు కేజీలు రావచ్చు. రెండు కలిపి ఐదు వేలు చెప్తున్నారు. తడిచిపోయే కోళ్ళు. ఇక్కడ రెండు ఒరుగులు ఉన్నాయండి. ఒరుగులు
కోసుకున్న వాళ్ళు అక్కడ అడిగారా?
గురువు ఏం చెప్తున్నావు?
అక్కడ అడుగుదాం అనుకున్నా.
పదివేలు చెప్తాను.
రెండు ఒరుగులు పదివేలు చెప్తున్నావు. ఏంటి అంత రేటు చెప్తున్నావు?
అంత చెప్తాం మరి బీడు కోళ్ళు.
ఇంత రేటా?
వీడికోళ్ళ రేటు
కోసుకుని కూడా అమ్మేస్తుంది కేజీ పిల్ల రెండు వేల ఐదు వందలు కట్టుకుంది.
అవును కరెక్టే. ఒరుగులు నువ్వు పెద్ద పుంజుల రేట్లు చెప్తున్నావు.
పెద్ద పుంజుల రేటు కదా మరి. పెద్ద పుంజు అయితే ఎంత అమ్మాలా? దగ్గర పదిహేను వేలు అమ్మాలా సంక్రాంతికి అయితే. అది ఒకటి.
సంక్రాంతికే
ఇప్పుడు మనకు అవసరం ఉందా అందుకోసం అనేసి.
రెండు వేలు ఇచ్చేయండి ఇంకెందుకు
వద్దు, కావాలి సరిపోతుంది, ఒకటి ఇబ్బంది ఏంటి లేదు. డబ్బులు అవసరం ఉంది కొంచెం.
ఒరుగులండి బాగున్నాయి పిల్లలు.
అది భయం వేస్తుంది అక్కడ.
ఇక్కడ పెట్టమారు ఉందండి. గురువు ఎంత అని చెప్తున్నావు? పెట్టమారా?
పెట్టమరే
రంగేం వస్తుంది?
పెట్టమరి ఇంకా డ్యాగ ఇంకా వస్తుంది.
డేగ పెట్టమారా? ఏం చెప్తున్నావు?
ఐదు ఐదు చెప్తాను.
ఐదు ఐదా? హైట్ హైట్ ఎంత రావచ్చు?
ఉంటుంది ఇరవై వస్తుంది.
ఇరవయా? కేజీ కేజీలు
ఐదు కేజీలు వద్దని రాశాను.
బాబాయ్ అని చెప్తున్నావు?
నాలుగైదు అండి.
నాలుగు వేలు.
నాలుగైదు.
రంగు రంగు ఏం వస్తుంది?
రసంగి.
రసంగి. ఎన్ని కేజీలు రావచ్చు?
మూడు కేజీలు దర్జాగా వస్తుంది.
హైటు
చూడండి, మీకు తెలుస్తుంది కదా. మరి ప్రతి ప్రతి వారం ఫోటోలు తీసి పంపించాను కదా.
ఇరవై రెండు ఉంటుందా?
ప్రతి వారం ఫోటోలు తీసి పంపుతాను.
ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై రెండు ఉంటుందండి. ఇదే ఎవరిదే? ఇదెంత?
అదే అదే రేటు
ఎంత?
నాలుగైదు.
నాలుగు ఐదు. కాకి
కాకి
ఇరవై ఉంటుందండి హైటు. మూడు కేజీలు ఉండొచ్చు. మా ఎంత చెప్తున్నావు?
ఎన్ని
పిల్లలు అన్ని అన్ని పిల్లలు అని చెప్తున్నావు?
అన్నీ పదమూడు కోళ్ళు.
పదమూడు కోళ్ళ? అవునవును. ఎంత చెప్తున్నావు?
పన్నెండు వేలు.
పదమూడు కోళ్ళు పన్నెండు వేలు చెప్తున్నారండి. నాలుగు నెలలు పిల్లలు ఉంటాయి. బాబాయ్ ఎంత చెప్తున్నావు? ఐదు వేల ఐదు వందలు. ఏడు పుంజు పిల్లలు ఐదు వేల ఐదు వందలు చెప్తున్నారండి. ఎంత చెప్తున్నారమ్మా?
మూడు వేల ఎనిమిది వందలు అడుగుతున్నారు.
ఆ రెండునా? మూడు వేల ఎనిమిది వందలకు అడుగుతున్నారండి రెండు పుంజు పిల్లలు.
సూపర్.